హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మరొక వ్లాగ్ అండి ఇది. వినాయక చవితి రోజు మనం చేసుకునే చిన్న పనులు, పూజలు, పిండి వంటలు వీడియో చూపిస్తూ అది చేశాను ఇది చేశాను అని చెప్తుంటే మీకు చాలా బోర్గా ఉంటుంది కదా. అందుకే అలా కాకుండా ఆ గణనాథుని గురించి కొంచెం సేపు మీతో ముచ్చటిస్తాను. నాకు తెలిసినంతలో ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో చెప్తానండి. వినాయక చవితిని మన చిన్నప్పుడైతే నవరాత్రులు చేసేవాళ్ళు గుర్తుందా? చాలా సరదాగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం మూడో రోజు ఐదో రోజు నిమజ్జనం చేసేస్తున్నారు. అఫ్ కోర్స్ కొన్ని చోట్ల నవరాత్రులు కూడా చేస్తున్నారనుకోండి. 5-6 ఇయర్స్ బ్యాక్ అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు చాలా ఎక్కువ ఉండేవి. ఇప్పుడైతే అందరూ కాలుష్యరహిత గణపతికే పూజ చేస్తున్నారు. ఈ మార్పు చాలా సంతోషకరమైంది కదా. గణపతి నవరాత్రుల్లో ఆ వినాయకుని ఒక్కో రోజు ఒక్కో రూపంలో కొలుస్తారని మీలో ఎంతమందికి తెలుసో ప్లీజ్ కామెంట్ చేయండి. గణనాథుని పేర్లేంటో చూద్దామా మరి. మొదటి రోజు వినాయకుని బాలగణపతిగా పూజిస్తారు. రెండవ రోజు తరుణ గణపతి లేక వికట గణపతి, మూడవ రోజు అయితే శక్తి గణపతి, నాలుగవ రోజు శాంతన గణపతి, ఐదవ రోజు ఉచ్చిష్ట గణపతి, ఆరో రోజు లక్ష్మీ గణపతిగా పూజిస్తారు. ఏడవ రోజు విజయ గణపతిగా పూజలు అందుకుంటాడు. ఎనిమిదవ రోజు మహాగణపతిగా, తొమ్మిదవ రోజు అయితే చింతామణి సమేత సిద్ధి గణపతిగా పూజలు అందుకుంటాడు ఆ గణనాథుడు. అసలు గణపతి మనకు ఏమి బోధిస్తున్నాడు? భౌతిక మరియు ఆధ్యాత్మిక రంగాలలో తన విధులను సమతుల్యం చేయడం ద్వారా మన ప్రాపంచిక బాధ్యతలకు మరియు అంతర్గత ఆధ్యాత్మిక పురోగతి మధ్య శాంతి కోసం వెతకాలని గణేశుడు మనకు బోధిస్తున్నాడు. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడి వాహనం మూషికం. మూషికం అహంకారాన్ని సూచిస్తుంది. దానిపై స్వారీ చేయడం ఒకరి అహంపై నియంత్రణను సూచిస్తుంది. ఆ లంబోదరుడి వాహనం మూషికం అని అందరికీ తెలుసు కదా. ఆ మూషికానికి ఒక పేరు ఉంటుంది. ఆ పేరేంటో తెలుసా మరి? అనింద్యుడు. వినాయకుని మూషికం పేరు అనింద్యుడు. గణపతి బప్ప మోరియా అని ఎందుకంటారో తెలుసా అండి? 14వ శతాబ్దంలో మోరియా గోస్వామి అని ఒక పెద్ద వినాయక భక్తుడు ఉండేవాడు. ఆయన కర్ణాటకలోనే పుట్టి పెరిగాడంట. వినాయకుడంటే చాలా ఇష్టమంట. వినాయకుడి కోసం ఘోర తపస్సు చేశాడంటండి. ఆ తపస్సుకు మెచ్చి వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ పార్వతీపుత్రుడు మోరియాని ఒక వరం కోరుకోమన్నాడంటండి. ఆ పార్వతీపుత్రుడు మోరియాని ఒక వరం కోరుకోమన్నాడంటండి. నిన్ను ప్రేమతో భక్తితో కొలిస్తే నువ్వు కనుకరిస్తావని ప్రతి భక్తుడికి తెలియాలి స్వామి అని అన్నాడంట. భక్తులందరూ నీ పేరు తలుచుకునేటప్పుడు నా పేరు కూడా తలుచుకోవాలనే వరాన్ని కోరుకున్నాడంటండి. అందుకోసం వినాయకుడు ఆ రోజు చెప్పాడంట, గణపతి బప్ప మోరియా అని భక్తులు కొనియాడతారని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరూ అలాగే అంటున్నారు. మరాఠీ భాషలో మోరియా అంటే మళ్ళీ తిరిగి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించు అని అర్థం అంటండి.
అందుకే నిమర్జనం రోజు గణపతి బప్పా మోరియా అని అంటారు. వినాయక నిమజ్జనాలు కూడా అయిపోయాయి కదా. భాగ్యనగరంలో నిన్న కన్నుల పండుగగా నిమజ్జనాలు అయితే జరిగిపోయాయి. నిన్న భాగ్యనగరంలో ఎటు చూసినా కోలాహలమే కదా. గంగమ్మ ఒడికి తరలి వస్తున్న పార్వతీపుత్రుడు. అనంత పద్మనాభ చతుర్దశి నాడు లంబోదరుని జలప్రవేశం కదండి. ఈసారి బాలాపూర్ లడ్డు 27 లక్షలకి వేలంపాట పాడారండి. ఇక అసలు నిమర్జనం ఎందుకు చేయాలో తెలుసా వినాయకుణ్ణి? ఆ వేదవ్యాసుడు మహాభారతం చెప్తున్నప్పుడు స్వామివారు రాస్తూ ఉన్నాడంటండి. 10 రోజులు పట్టిందంట మహాభారతం రాయడానికి. 10 రోజుల తర్వాత స్వామి బాగా వేడెక్కిపోయాడంట. ఆ వేడి తీవ్రతను తట్టుకోవడానికి వేదవ్యాసుడు నీళ్ళల్లో ముంచుతాడంటండి. అప్పుడు వినాయకుడు చాలా సంతోషిస్తాడంట. భక్తులందరూ నాకు 10 రోజులు పూజ చేసి 11వ రోజు నిమజ్జనం చేస్తే వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తానని అప్పుడు చెప్తాడంటండి. అందుకోసం మనం వినాయకుణ్ణి పూజలు చేసి 11వ రోజు నిమజ్జనం చేస్తామంట. మనందరం చాలా సంతోషంగా ఉండాలని ఆ విఘ్నరాజుని మనస్ఫూర్తిగా కోరుకుందామే.